నమస్కారం అండి నేను జాయింట్ కలెక్టర్ మాట్లాడుతున్నాను ఈరోజు మనకి చెన్నైపాలెం సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్వేషన్ ఏదైతే ఉందో బీపీఎస్ఎల్ కంపెనీకి సంబంధించి దాని మీద రేటు ఫైనలైజేషన్ కోసం ఈరోజు ఇక్కడ ఆర్టీఆర్ ఆఫీస్లో అందరూ స్టేక్ తోట అంటే అక్కడ పబ్లిక్ తోటి మీటింగ్ పెట్టడం జరిగింది దీనికి గౌరవ కావాలి ఎమ్మెల్యే అటెండ్ కావడం జరిగింది ముఖ్యంగా ఏంటంటే దాదాపుగా ఒక సిక్స్టీన్ హండ్రెడ్ ఎకర్స్ వరకు అక్కడ ల్యాండ్ ఎక్వేషన్ చేయాల్సి ఉంటుంది ఆ గ్రామం నుంచి దాని మీద ఇప్పటికీ మేము ఒక త్రీ టైమ్స్ వాళ్ళతో కన్సల్ట్ చేయడం జరిగింది గ్రామస్తులతోటి మేజర్గా రైతులు ఏంటంటే వాళ్ళు పొలాలు ఉండడానికి అయితే సిద్ధంగా ఉన్నారు కాకపోతే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఒకటి ఉండాలని చెప్పి జీవన ప్రతిపాసం అట్లాడటం జరిగింది ముఖ్యంగా దాంతోపాటుగా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే హౌసెస్ ఉన్నాయో వాటికి ఆర్ఓర్ ప్యాకేజ్ కూడా వాటి వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది కానీ మనకి చట్టం ప్రకారంగా ల్యాండ్ ఎక్వేషన్ చేసేటప్పుడు దాని కాంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దానికి మేము వాళ్ళతో మాట్లాడడం జరిగింది వాళ్ళు కూడా దాన్ని అంగీకరించారు రేటు కూడా కొంత ఎక్కువగానే ఆడడం జరిగింది కానీ మనకి చట్టం ప్రకారంగా వాళ్ళకి ఎంత వాళ్ళు అంతకన్నా కూడా ఎక్కువగానే మేము ప్రపోజ్ చేసి ఫైనల్ చేయడం జరిగింది ఈరోజు ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఎకరానికి రేటు అనేది ఫైనల్ చేయడం జరిగింది అదే దీని మీద వాళ్ళు అంగీకరించారు దీని ప్రకారంగానే మేము ఫర్దర్గా ఈ ల్యాండ్ ఎక్వెస్ట్ చేసి కంపెనీ వాళ్ళకి అప్లై చేయడం జరుగుతుంది టోటల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఏకర్స్ వరకు ఉంది దీంట్లో పట్టా ల్యాండ్స్ ఉన్నాయి అదేవిధంగా అసైన్మెంట్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి దీనికి రేటు ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఓపెన ఇవ్వడం జరుగుతుంది స్థానికులకి స్థానిక యువత అవి గవర్నమెంట్ ల్యాండ్స్ కొన్ని ఉంటాయి చెరువులు శ్మశాన వాటి ఇవన్నీ ఉంటాయి అవి ఎక్సెప్ట్ చేసే మిగతాది మనం ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు స్థానికులకి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు అవే అడిగారు కదా దాని మీద వాళ్ళు ఉద్యోగ వృద్ధిపొండ అది కల్పించమని చెప్పడం జరిగింది వాళ్ళు రిక్వెస్ట్ చేశారు దాని మీద కంపెనీ వార్త కూడా మాట్లాడి ఎవరైతే చదువుకుని ఉన్నారో వాళ్ళకి తగ్గ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా కూడా మేము ప్రయత్నం చేయడం జరుగుతుంది